Hi అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా?
అన్ని
బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లోకి బాగా సెట్ అయ్యే పచ్చడి ఇది. రైస్లో కూడా తినొచ్చు మీరు. అదేనండి అందరి ఫేవరెట్ అయిన కొబ్బరి పచ్చడి. ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్ పచ్చడి అయినా కూడా టేస్ట్లో మాత్రం ఫుల్ రిచ్ ఉంటుంది. అండ్ ఈసారి వీడియో కూడా చాలా రిచ్గా ఎడిట్ చేసిన, వీడియో లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. సారీ, ఎంజాయ్ కాదు, కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూడండి. ఇంట్లో దేవుడి ముందు కొట్టిన కొబ్బరికాయ ఉంటుంది కదా, తీసుకొని ఫస్ట్ అయితే పెంకు అంతా తీసేసి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇందులోకి ఫ్రెష్ కొబ్బరి అయితే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒక
లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. తర్వాత ప్యాన్ని ప్రీ హీట్ చేసి సిమ్లో పెట్టేసి ఒక టీ స్పూన్ అంతా జీలకర్రని మంచిగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోండి.
నెక్స్ట్
ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఎల్లిపాయలు కూడా అందులోనే వేసి హాఫ్ మినిట్ వరకు ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తగినన్ని వాటర్ పోస్తూ ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోండి.
వీడియో
తీస్తున్న ప్రతిసారి ఏదో ఒకటి వేయడం మర్చిపోతుంటాను, అలా ఈసారి సాల్ట్ వేయడం మర్చిపోయాను. తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్లో ఆయిల్ వేసి వేడయ్యాక జీలకర్ర, కరివేపాకు, పావు టీ స్పూన్ అంత ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు వేసి ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పచ్చడి కూడా యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటాం కదా, ఆ తేమ అంతా కూడా కొంచెం ఇంకిపోయి దగ్గర పడుతుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది తాలింపులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. అంతే, ఇంకా టేస్టీ కొబ్బరి పచ్చడి రెడీ. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కానీ టేస్ట్లో మాత్రం సూపర్ ఉంటుంది. ఇడ్లీ, దోశ, వడ లాంటి బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లోకి పచ్చడి చాలా బాగుంటుంది. అంతా సరిపోయే కానీ ఉప్పు కొంచెం పడుతుంది అనిపించింది, కాస్త ఉప్పు అయితే కలుపుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి పచ్చడి వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా డబల్ ఉంటుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి.
ఈ కొబ్బరి.
కొబ్బరి పచ్చడి రెసిపీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫేవరెట్ పచ్చడి ఏంటో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి సింపుల్ హోమ్లీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.